హలో హాయ్ అండి, welcome to మన ఛానల్ శివరాణి వ్లాగ్స్. ఈరోజు రెసిపీ వచ్చేసి సేమియా అండి. నాకు తెలియకుండా ఈ వీడియో తీశారు, దగ్గరికి వచ్చిన తర్వాత చూశాను అనమాట. ఎలాగో బాగుంది కదా అని పెట్టేస్తున్నాను. అబ్బబ్బా మాటలో చెప్పలేము, అంత టేస్టీగా ఉంది, అమృతం అనుకోండి, చాలా బాగుంది. రెసిపీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చాలా సింపుల్ రెసిపీ అండి, తప్పకుండా ట్రై చేయండి. వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుంది ఎలా చేసుకోవాలో. రండి చూసేద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెనం పెట్టుకొని స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర ఏవైతే ఉన్నాయో అవి వేయించుకోండి. నా దగ్గర అయితే ఇవి ఉన్నాయి. జీడిపప్పు అరకప్పు జీడిపప్పు, అరకప్పు కిస్మిస్ వేసి వేయిస్తున్నానండి. మీ దగ్గర ఇన్కేస్ ఇంకేమన్నా ఉంటే వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. మరి మాడబెట్టకుండా దొర దొరగా వేయించుకోండి. ఒక్కొక్కరు వేరే విధంగా చేస్తారండి, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. నేనైతే ఈ విధంగా చేస్తున్నాను. చూసారా, ఇలా వేగాలి. వేగినవి ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకోండి. తర్వాత అదే పెనంలోకి ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకొని సేమియా, బాంబినా సేమియా అండి ఇది, రెండున్నర గ్లాసు. ఇక్కడ మీకు గ్లాస్ చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్తో రెండున్నర గ్లాసు వేస్తున్నాను నేను సేమియా. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోండి, మాడబెట్టకుండా. మాడబెడితే మళ్ళీ టేస్ట్ మారిపోద్దండి. ఇలా వేసుకొని అటు ఇటు కదుపుకొని కలర్ మారే వరకు వేయించుకోండి. ఇలా వేయించుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. పాయసానికనే కాదండి, ఉప్మాకు వేయించుకున్న మంచి టేస్ట్ వస్తుంది. చూసారా, ఇలా వేగాలి. ఇలా వేయించుకునే దాంట్లో పాలు వేసుకున్నా పర్లేదండి, లేకపోతే ఎసరు పెట్టుకొని పక్కన సపరేట్గా ఉడకబెట్టుకున్నా పర్లేదు. నేనైతే ఇందులో పాలు వేసేస్తున్నానండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు అర లీటర్ పాలు, ఫుల్ క్రీమ్ పాలు వేస్తున్నాను, ప్యాకెట్ పాలు. మీ దగ్గర గేదె పాలు ఉంటే అవి వేసుకోండి. 2 గ్లాసులన్నరకి అర లీటర్ పాలు, ఫుల్ క్రీమ్ పాలు వేస్తున్నాను, చిక్కటి పాలు. అలాగైతే మంచి టేస్ట్ వస్తుందండి. ఇంకా మీకు ఇంకా చిక్కగా కావాలి, ఇంకా టేస్ట్ రావాలంటే 2 గ్లాసులన్నర వేసాను కదా, అర గ్లాస్ తగ్గించేయండి. 2 గ్లాసులు వేసుకుంటే ఇంకా టేస్ట్ వస్తుంది. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి బాగా చిక్కగా ఉన్నాయి కాబట్టి, ఉడకాలి కాబట్టి సేమియా ఒక గ్లాసున్నర గ్లాసుడు వాటర్ వేసుకోండి. సేమియా దేంతో అయితే కొలుచుకున్నామో ఇందాక చూపించాను కదండి గ్లాసు, ఆ గ్లాస్తో వాటర్ వేస్తున్నానండి. గ్లాసున్నర వాటర్ వేసుకొని సేమియాని ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకోండి. మరీ చివడబెట్టకండి, ఒక 90% ఉడికిపోతే సరిపోద్దండి. ఇలా కలుపుకుంటూ ఇప్పుడు హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. దగ్గరుండే కలుపుకోండి, లేకపోతే పాలు పొంగిపోతాయి. చూసారా, ఇలా పొంగొచ్చి ఉడుకుతుంది.
అలా అటు ఇటు సైడ్ అంటుకుంటూ ఉంటుందండి క్రీము. బాగా కలుపుకొని ఉడికించుకోండి. చూసారా, చాలా వరకు ఉడికిపోయింది. ఇప్పుడు ఉడికిన దాంట్లోకి పంచదార, ఇప్పుడు 2 గ్లాసున్నర సేమియా తీసుకున్నాం కాబట్టి 2 గ్లాసులు కన్నా కొంచెం ఎక్కువ పంచదార వేసుకోండి. అప్పుడే కరెక్ట్గా సరిపోద్దండి స్వీటు. మీకు ఇంకా ఎక్కువ స్వీట్ కావాలనుకుంటే సేమియా ఎంత వేసుకున్నారో అంతే వేసుకోండి పంచదార కూడా. నేనైతే కొంచెం తగ్గించానండి, స్వీట్ ఎక్కువ తినమన్నమాట మేము, అందుకని కొంచెం తగ్గించేశాను. ఇప్పుడు మొత్తం పంచదార అంతా కరగబెట్టుకోండి. ఇప్పుడు పలచగా అయిపోద్దండి సేమియా. ముందైతే పాల పాలలాగా ఉంది కదా, ఇప్పుడు కొంచెం పలచగా అవుతుంది. పంచదార కరిగే వరకు అలా కలబెట్టుకోండి. పూర్తిగా కరిగిపోయిన తర్వాత యాలకుల పొడి వేసుకోండి. యాలకుల పొడి వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ముందుగా వేపుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోండి. వేసుకొని ఇలా పలచగా ఉన్నప్పుడే దించేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసి దగ్గర పడిపోద్ది. మరీ దగ్గరగా ఉండి కదిపారంటే ఇంకా గట్టిగా అయిపోద్దండి సేమియా. ఇలా పలచగా దింపేసుకుంటే తోడుకుండిపోద్ది చల్లారిన తర్వాత. ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకుని తినచ్చు, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నా చాలా బాగుంటుంది. నాకైతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా ఇష్టం అండి. చాలా సింపుల్ రెసిపీ, తప్పకుండా ట్రై చేసేయండి. ఎంత బాగా వచ్చిందో సేమియా అయితే మాటలో చెప్పలేం. అలా శ్రావణ మాసం వచ్చింది కాబట్టి అందులోని ఒక ప్రసాదం కింద కొంతమంది 5 రకాలు 9 రకాలు చేస్తారు కదా, సింపుల్గా అందులో ఒక రకం కింద ఈ పాయసం సేమియా చేసి పెట్టారనుకోండి ప్రసాదం కింద, అమ్మవారికి చాలా ఇష్టం కూడా పాలతో చేసిన ప్రసాదం అయితే. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ కనుక నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.